మన రక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఈ దినవాక్య ధ్యానంగా కీర్తనల గ్రంథం 34వ అధ్యాయం 10వ వాక్యం చదువుకుందామండి. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. ఏ మేలు కొదువై ఉండదు. దేవుడు ఈ వాక్యం మన వినికిడిలో దీవించి ఫలింప చేయునుగాక. ఇక్కడ రాయబడిన మాట, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. పై మాట చదువుదాం. పై మాట ఏముందంటే, ఏ మేలు కొదువ లేదు. లేదు కంప్లీటెడ్ వర్డ్. ఇక్కడ ఏంటంటే కంటిన్యూస్ వర్డ్, కొదువై ఉండదు. ఓకేనండి, కొదువై ఉండదు, అక్కడ కొదువ లేదు. దేవుని స్తోత్రం. దేవుణ్ణి ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదు. పైన ఆయన యందు భయభక్తులు గలవారికి ఏ మేలు కొదువ లేదు, ఏమీ కొదువ లేదు. ఆలోచన చేద్దాం. దేవుణ్ణి ఆశ్రయించడం అంటే మన కష్టాలు వచ్చినప్పుడు, కన్నీరు వచ్చినప్పుడు, లేకపోతే మనకు బాగున్నప్పుడు ఒక మంచి డాక్టర్ని ఆశ్రయిస్తాం. ఆయన మనకు మేలు చేసి పెడతాడు, అది వేరు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఏమీ కొదువ ఉండదంట, కొదువ ఉండదు. స్పష్టంగా రాయబడింది. అసలు దేవుని యందు భయభక్తులు ఉండాలంటే మొదట దేవుడు అంటే ఏమిటో తెలుసుకోగలిగి ఉండాలి. దేవుని యొక్క తత్వం తెలుసుకోగలిగి ఉండాలి. దేవుని యొక్క స్థితి తెలుసుకోగలిగి ఉండాలి. అది తెలియకే చాలా మంది జనాలు నటిస్తాం బాగా నేర్చేసుకున్నారు. దేవుణ్ణి ఎలా పడితే అలా వాడుకుంటున్నారు. దేవుడు సర్వశక్తిమంతుడండి. ఆయన నిన్ను నన్ను ఎంత ప్రేమిస్తున్నాడో, ఎంత ఓర్చుకుంటున్నాడో కాబట్టి మనం ఈ విధంగా జీవించగలుగుతున్నాం. నిజంగా మన కుటుంబాల్లో, మన జీవితాల్లో ఏ మేలు కొదువు లేకుండా, ఏమీ కొదువు లేకుండా ఉండాలంటే మొదట దేవుడు అంటే గ్రహింపు కలిగి ఉందాం. అప్పుడు ఖచ్చితంగా ఆటోమేటిక్గా దేవుడు అంటే భయం భక్తి వచ్చింది. తద్వారా కొదువు లేని స్థితి నీ నా మన కుటుంబాల్లో ఉంటది. ఆ యొక్క ఉన్నతమైన స్థితి ద్వారా దేవుని నామం మహింపరచబడతా ఉంటది. అట్టి గ్రహింపు కలిగిన స్థితి, అట్టి భయభక్తులు కలిగిన స్థితి దేవుడు మనకు అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.